ఎన్నికల ఫలితాలపై ఎంపీ లక్ష్మణ్ స్పందించారు. అన్ని వర్గాల ప్రజలు బీజేపీని ఆదరించారని తెలిపారు. ఆప్ అవినీతి పాలనను ప్రజలు తిరస్కరించారన్నారు. తెలంగాణ, కర్ణాటకలోనూ గెలుస్తామని చెప్పుకొచ్చారు లక్ష్మణ్.
ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ మలుపు తిప్పేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. దిమ్మ తిరిగేటువంటి తీర్పును ఢిల్లీ ప్రజలు ఏదైతే అవినీతిలో కూరుకుపోయి మద్యం కుంభకోణంలో మరి జైలు పాలైనటువంటి ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులకు ఉచితాల పేరు మీద భ్రమింపజేసి పది సంవత్సరాలు పబ్బం గడిపారు తప్పితే ఢిల్లీ ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదని ఈ యొక్క తీర్పు ద్వారా స్పష్టమైంది. కాంగ్రెస్ పూర్తిగా దేశంలో ఈ ఎన్నికల ఫలితాల తర్వాత తుడిచిపెట్టుకుపోయింది అనేటువంటిది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీ ఢిల్లీలో మళ్ళీ అధికారంలోకి రావడం అంటే కేవలం ఢిల్లీలోనే కాదు, ప్రజలు దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ ఎన్నికలు జరిగినా, అంతకుముందు ఛత్తీస్గఢ్ నుంచి మొదలుకుంటే హర్యానా, మహారాష్ట్ర చంపపెట్టు లాంటి తీర్పునిచ్చి మీ గ్యారంటీలు చెల్లవు.